50 వచ్చినాయి, 30 మాత్రం రాసి పెట్టిన మాకు కలుసుకో మరి నీదే బాధ్యత, నీదే బాధ్యత. తీసిన తీసిన ఫోటో తీసిన.
అంబేద్కర్ యువజన సంఘం నుంచి నూతనంగా ఎన్నికైనటువంటి పాలక వర్గానికి, సర్పంచ్, ఉప సర్పంచ్ మరియు వార్డు సభ్యులందరికీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ కేవీపీఎస్ కానీ, అంబేద్కర్ యువజన సంఘం కానీ, కాకతీయ యువజన సంఘం నుంచి సామాజిక ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి పదవుల్లో రాజకీయ అరంగేట్రం చేయడం కోసం ఎన్నో హామీలు ఇస్తా ఉంటారు. అవన్నీ నీటి మూటలుగా అవుతున్నటువంటి సందర్భాలు మేము చాలా చూసాం. కానీ అంబేద్కర్ సాక్షి అక్కడ అంబేద్కర్ నామినేషన్ చేసే రోజు ప్రచారంలో భాగంగా అంబేద్కర్ నిధి కోసం మామూలుగా ఖర్చుల విషయాలు వేరు ఉంటాయి. శాశ్వత చందా అంటే అంబేద్కర్ విగ్రహం కాదు, అంబేద్కర్ ఈ ఊరు ఉన్నంత వరకు దానికి శాశ్వత చందా అనేది దాన్ని ఎవరు ముట్టుకోవడానికి వీలు లేకుండా ఆ రోజు హామీ ఇచ్చిండు. మేము అనుకున్న మా రాజకీయ నాయకుల మాటలు కామన్గా ఉంటూనే ఉంటాయి అనుకున్నాం. కానీ ప్రమాణ స్వీకారోత్సవం రోజే అంబేద్కర్ చందా శాశ్వత నిధిగా 50,000 రూపాయలు, అక్షరాల 50,000 రూపాయలు సర్పంచ్ గారు మరియు ఉప సర్పంచ్ గారు 20,000 రూపాయలు, అలాగే ఎస్వీ కన్స్ట్రక్షన్ చుక్క వెంకన్న గారు 10,000 రూపాయలు, మొత్తం శాశ్వత చందాగా 80,000 రూపాయలు అనేది ఒక సామాజిక ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే గ్రామ పంచాయతీ నుంచి కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం సార్. ఎందుకంటే మీరు మాట అంటే తప్పరు అనేది దానిలో భాగంగానే మీకు ప్రజానీకంగా వ్యతిరేకంగా లోపల ఉన్నప్పటికీ ఓటు పరంగా మీకు చూపించారు. దాన్ని మీరు మనసులో పెట్టుకొని అందరూ మనల్ని అభినందించాలంటే అది కరెక్ట్ కాదు సార్. 10 మందిలో 100 మందిలో 90 మంది వ్యతిరేకిస్తున్నారంటే మన పరిపాలన కరెక్ట్ ఉన్నట్టు, 100 మందిలో 90 మంది శాశ్వతంగా ఉన్నంటే అది అభివృద్ధికి నోచుకోవాలన్నట్టు. విమర్శాత్మకంగా తీసుకోకుండా ప్రతిదాన్ని సమయస్ఫూర్తిగా తీసుకొని ఊరు గ్రామాభివృద్ధిలో రాజకీయ పరంగా కాకుండా మీరు రాజకీయాలకు సంబంధం లేనటువంటి వ్యక్తులు కాబట్టి గ్రామ పంచాయతీలో సర్పంచ్ అంటేనే గ్రామ పంచాయతీగా ప్రథమ పౌరులు, దానికి ఎలాంటి రాజకీయ భేదాలు లేకుండా పరిపాలన విభాగంలో ఇప్పుడు ఉత్సవంతో అయితే 50,000 రూపాయలు శాశ్వత చందా ఇచ్చి దిగిపోయేంత వరకు కూడా మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఛాన్స్ ఉండాలంటే రాజకీయ విభేదాలు లేకుండా కుల మతాలకు అతీతంగా రాజ్యాంగబద్ధంగా ప్రతి ఒక్కరిని అనుసరించి పరిపాలన విభాగం కొనసాగించాలని చెప్పి ఈ శాశ్వత చందా ఇచ్చినందుకు మరొకసారిగా సామాజిక ఉద్యమ అభినందనలు మా అంబేద్కర్ యువజన సంఘం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తెలియజేస్తూ ఉండాలని చెప్పి మంచి భవిష్యత్తులో మంచి చేయాలని. అలాగే అంబేద్కర్ విగ్రహ పరిరక్షణ కూడా సార్, ఇక్కడ గ్రామ పంచాయతీ మీరు ఇప్పుడు ఎన్నికలు కాబట్టి గ్రామ పంచాయతీ కానీ గ్రామ పంచాయతీ సిబ్బందికి కానీ ఊరుకు స్టార్టింగ్ నడుబూరులో పెట్టినాం కాబట్టి ఆ కలెక్టరేట్ల విషయంలో కానీ అంబేద్కర్ విగ్రహాలు స్టేట్ సెంటర్లో కానీ అక్కడ ఎక్కడ ఉన్నప్పటికీ దాని పరిరక్షణ గ్రామ పంచాయతీ చూసుకుంటారు సార్. అలాగే దాన్ని కొంచెం పరిరక్షణ కూడా మీరు పొద్దున్నే శానిటైజేషన్ చూసుకుంటూ గ్రామ పంచాయతీ సిబ్బందికి చేదోడు వాదోడుగా దాన్ని సలహాలు ఇస్తారని చెప్పి, అలాగే అంబేద్కర్ విగ్రహం చుట్టూ కూడా కొంచెం సీసీ రోడ్ వేయించి దానికి ఇక్కడ వర్షం వస్తే బాగా ఇబ్బంది అవుతుంది సార్, దాన్ని మీరు ఒకసారి చూసిళ్ళు. దానిలో భాగంగా అట్లాగే అంబేద్కర్ జయంతి వర్ధంతి ఉత్సవాలు కూడా మీ ఆధ్వర్యంలో గతంలో మీరు ఎట్లా చేసినా దానికి మీరు చేదోడు వాదోడుగా సర్పంచ్ కాకముందు కూడా ఉన్నారు సార్. ఇప్పుడు ఉన్నప్పుడు మీరు సర్పంచ్ కాబట్టి మీ ఆధ్వర్యంలో సామాజిక ఉద్యమాలందరూ సామాజిక కోణాలు అంబేద్కర్ ఐడియాలజీతో పనిచేయాలని చెప్పి ఈ ఊరును రాష్ట్రం మొత్తం నలుమూల తెలిసేటువంటి సామాజిక కార్యక్రమం ఇక్కడి నుంచే మేము ప్రారంభించాలని చెప్పి అది మీ ఆధ్వర్యంలో జరగాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాం సార్.
ఇంత అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ
మా నెంబర్ల సహాయంతో యాకన్న అన్నట్టుగా అంబేద్కర్ చుట్టూ వాళ్ళ వర్షం వచ్చే వరకు నీళ్ళ సుక్క కూడా ఆగకుండా చేసే బాధ్యత నాది. దీనికి నెంబర్ కూడా అందరూ సహకరించాలి. ముఖ్యంగా ఈ అంబేద్కర్ విగ్రహానికి, ఈ అంబేద్కర్ ఒక నిధి ఉండాలని 50,000 రూపాయలు నేను శాశ్వతంగా ఉండాలి, శాశ్వత చందాగా ఇస్తానని మీ ముందు వాగ్దానం చేస్తున్నాను. ఏ చేస్తూ అంబేద్కర్కు ఎలక్షన్ల ముందు శాశ్వత చందాగా 50,000 ఇస్తానని ప్రకటించడం జరిగింది. ఈరోజు 50,000 చెక్కు అధ్యక్షునికి ఇస్తున్నా.